యేసు ప్రతి విధమైన శోధన, నిరుత్సాహం, ద్రోహం, ఒంటరితనం, నొప్పి, అన్యాయం మరియు ఈ రోజు మన హృదయాలు అనుభవించే వేదన ద్వారా వెళ్ళాడు. దేవుడిగానో లేక దేవుని దూతగానో కాకుండా మనలాంటి మనిషిగానే ఆయన వీటన్నింటినీ అంగీకరించాడు.
రోజువారీ ధ్యానం.
తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడువారికిని సహాయము చేయగలవాడయ్యున్నాడు. హెబ్రీయులకు 2:18. ఇక్కడ దేవుని వాక్యము యేసుక్రీస్తును గొప్ప ప్రధాన యాజకునిగా ప్రకటిస్తుంది. మనవలనే ఆయన ప్రతి విధముగా శోధింపబడినవాడననియు, అందువలన మనము ఎదుర్కొను శోధనలలో మనకు ఎలా సహాయము చేయాలో ఆయనకు తెలుసుననియు తెలియజేస్తుంది. మనవలనే ఆయన అన్ని విషయములలో శోధింపబడినను ఆయన నిజమైన ప్రధాన యాజకుడనియు అయినను పాపరహితుడుగా ఉన్నాడని దేవుని వాక్యము నిస్సందేహంగా ధృవీకరిస్తుంది. యేసు ప్రతి విధమైన శోధన, నిరుత్సాహం, ద్రోహం, ఒంటరితనం, నొప్పి, అన్యాయం మరియు ఈ రోజు మన హృదయాలు అనుభవించే వేదన గుండా వెళ్ళాడు. ఆయన వీటినన్నింటినీ దేవునిగానో లేదా దేవుని దూతగానో కాకుండా మనలాంటి మానవునిగా స్వీకరించాడు. ఆయన శోధనలను సహించటమే కాకుండా వాటిని పూర్తిగా అర్థం చేసుకుని వాటిని జయించి విజేతగా నిలిచాడు. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నానెను. యోహాను సువార్త 16:33. తరచుగా మన జీవితాల్లో పరీక్షలు ఎదురైనప్పుడు మనలో కలిగే ప్రశ్న, నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు? నా పరిస్థితులు నిజంగా ఎవరికి తెలుసు? కాని దేవుని వాక్యం ఖచ్చితంగా మనకు భరోసా ఇస్తుంది. దేవుడు మీ పరీక్షలను మీకంటే బాగా అర్థం చేసుకుంటాడని. ఆయన మన శోధనలలో మనకు సహాయం చేయటానికి శక్తిమంతుడు. అవును, మన ప్రభు మన పరీక్షల సమయంలో సహాయం చేయటానికి శక్తిమంతుడు. మనం శోధనలను ఎదుర్కొనే ప్రతిక్షణం ఆయన మనకు తన దయను మరియు కృపను అనుగ్రహిస్తాడు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభవము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. హెబ్రీయులకు 4:15-17. మన గతంలో చేసిన పాపాలకు మరియు ఆయనను అసంతృప్తిపరిచిన కార్యాలకు తగిన శిక్షను ఆయనే స్వయంగా అంగీకరించి మనకు ఏ శిక్ష రాపాకుండా విడిపించింది ఆయన దయయే.
దయ అనేది గతించిన వాటిని క్షమించే దేవుని ప్రేమ. అదే సమయంలో మనమిప్పుడు ఎదుర్కొనే అన్ని పరీక్షలు, పోరాటాలు, బలహీనతలు, నిరుత్సాహం, కన్నీళ్లు మరియు ఒత్తిడులను అధిగమించటానికి ఆయన దయ మనకు సహాయపడుతుంది. దయ మన ప్రస్తుత పరీక్షల్లో మనకు సహాయపడుతుంది. వాటిని అధిగమించటానికి మరియు విజయవంతంగా బయటపడటానికి మనకు శక్తినిస్తుంది. మీరు మీ పరీక్షలను ఒంటరిగా ఎదుర్కోవటం లేదు. మీకు సహాయం చేసే గొప్ప ప్రధాన యాజకుడు మీతో ఉన్నాడు. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును. 1 పేతురు 5:10.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమేన్.